పార్లమెంట్ ఎన్నికల ఫలితాల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ, ఇంత చిన్న వయసులో కాక మనవడిగా నన్ను ఆశీర్వదించి పార్లమెంటుకు పంపిస్తున్నందుకు అనుక్షణం పెద్దపల్లి అభివృద్ధి కోసం తాను పాటుపడతానని, తన గెలుపుకి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కార్యకర్తకి కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు.
నమస్కారాలు. పెద్దపల్లి పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంత పెద్ద ఎత్తున నాకు ఈరోజు ప్రజలందరూ వాళ్ళ ఆశీర్వాదం ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకా కౌంటింగ్ నడుస్తుంది, ఫైనల్ రౌండ్ నడుస్తుంది. అది పూర్తిగా కాగానే వాళ్ళు వాళ్ళ టోటల్ కౌంట్ చెప్తారు. కానీ ఇప్పటికైతే చాలా నాకు పెద్ద ఎత్తున ఆశీర్వాదం ఇచ్చిన ప్రతి ఒక్క పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ పెద్ద బాధ్యత నాకు చిన్న వయసులో ఇచ్చినందుకు ఖచ్చితంగా కృషి చేసి పెద్దపల్లి పార్లమెంట్ అభివృద్ధి కోసము నేను పనిచేస్తా ఎల్లప్పుడూ అని చెప్పి ఈ సందర్భంగా అందరికి తెలియజేస్తూ, ఈ సందర్భంగా కాకగారి ఆశీస్సులు నా మీద ఉన్నాయని చెప్పి పెద్ద ఎత్తున గుర్తు చేసుకుంటున్నాను. పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలందరూ కాకగారిని గుర్తు